ఈరోజు కోలార్లో టొమాటో ఏం రేట్ పోతుంది చూద్దాం రండి. ಇವತ್ತು ಕೋಲಾರಲ್ಲಿ ಟೊಮೆಟೊ ಏನು ರೇಟ್ ಹೋಗ್ತದೆ ನೋಡೋಣ ಬನ್ನಿ. నాటి టొమాటో థర్డ్ క్వాలిటీ మచ్చ ఇరోదు గోళికాయ ನೋಡಿದ್ರೆ 40 ರೂಪಾಯಿಂದ 75 ರೂಪಾಯಿ ಆಗ್ತದೆ. నాటి టొమాటో మచ్చుండేది గోళికాయలు 40 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 70 రూపాయలు, 75 రూపాయలు పోతుంది థర్డ్ క్వాలిటీ కాయలు. ಇನ್ನು నాటి టొమాటో సెకండ్ క్వాలిటీ ನೋಡಿದ್ರೆ 80 ರೂಪಾಯಿಂದ 130 ರೂಪಾಯಿ ಆಗ್ತದೆ. ఇంకా నాటి టొమాటో మీడియం సైజ్ కాయలు చూస్తే సెకండ్ క్వాలిటీ 80 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 130 రూపాయల వరకు పోతుంది మచ్చుండే కాయలు, మీడియం సైజ్ కాయలు. ಇನ್ನು నాటి టొమాటో ఫస్ట్ క్వాలిటీ ನೋಡಿದ್ರೆ 135 ರೂಪಾಯಿಂದ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿ 170 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತದೆ. ఇంకా నాటి టొమాటో ఫస్ట్ క్వాలిటీ మంచి శాంపల్ కాయలు బాగుండే కాయలు చూస్తే 135 రూపాయల నుంచి 170 రూపాయలు పోతుంది ఈరోజు. ఫ్రెండ్స్, మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ನೀವು ಇನ್ನೂ ನಮ್ಮ ఛానల్ సబ్స్క్రైబ్ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ಈ ಕೂಡಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ಇನ್ನು ಸೀಡ್ಸ್ ಟೊಮೆಟೊ ಏನು ರೇಟ್ ಆಗ್ತದೆ ನೋಡೋಣ ಬನ್ನಿ. ಸೀಡ್ಸ್ ಟೊಮೆಟೊ ಥರ್ಡ್ ಕ್ವಾಲಿಟಿ ನೋಡಿದ್ರೆ ಮಚ್ಚ ಇರೋದು ಗೋಳಿಕಾಯಿ 50 ರೂಪಾಯಿಂದ 100 ರೂಪಾಯಿ ಆಗ್ತದೆ. సీడ్స్ టొమాటో చూస్తే మచ్చుండేది థర్డ్ క్వాలిటీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పోతుందంతే ఈరోజు. ಇನ್ನು సీడ్స్ టొమాటో సెకండ్ క్వాలిటీ ನೋಡಿದ್ರೆ 110 ರೂಪಾಯಿಂದ 180 ರೂಪಾಯಿ ಆಗ್ತದೆ. సీడ్స్ సెకండ్ క్వాలిటీ చూస్తే మీడియం సైజ్ కాయలు 110 రూపాయల నుంచి 180 రూపాయల వరకు పోతుంది ఈరోజు కోలార్లో. ಇನ್ನು సీడ్స్ టొమాటో ఫస్ట్ క్వాలిటీ ನೋಡಿದ್ರೆ 190 ರೂಪಾಯಿಂದ 220 ರೂಪಾಯಿ ಆಗ್ತದೆ. ఇంకా సీడ్స్ టొమాటో ఫస్ట్ క్వాలిటీ చూస్తే 190 రూపాయల నుంచి 220 రూపాయలు పోతుంది. మంచి శాంపుల్ కాయలు, బాగుండే కాయలు.
ಎಲ್ಲ ರೀತಿಯ ಮಾರ್ಕೆಟ್ ಅಪ್ಡೇಟ್ಸ್ಗಾಗಿ ನಮ್ಮ ವಾಟ್ಸಪ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ. ವಾಟ್ಸಪ್ ನಂಬರ್ ಗ್ರೂಪ್ಗೆ ಜಾಯ್ನ್ ಆಗಿ, ಲಿಂಕ್ ಡಿಸ್ಕ್ರಿಪ್ಷನಲ್ಲಿದೆ. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టినాను. మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి, డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.